అందరికీ నమస్కారం. మంగు మచ్చలు అంటే ఏమిటి? శాస్త్రప్రకారంగా చెప్పాలంటే వీటిని హైపర్ పిగ్మెంటేషన్ అంటారు. ఇవి ఎలా ఏర్పడతాయి? మచ్చలను మాయం చేసి అందంగా మారాలంటే ఏం చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వయసు పెరిగే కొద్దీ ముఖం మీద నల్లని లేదా గోధుమ రంగు మచ్చలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ మచ్చలకు సాధారణమైన మొటిమలు, నల్ల మచ్చలకు ఎలాంటి సంబంధం ఉండదు. వీటిని మంగు మచ్చలు అంటారు లేదా నల్ల సోబి అంటారు. ఆయుర్వేదంలో వీటిని వ్యంగ్య అని కూడా పిలుస్తారు. శాస్త్రపరంగా వీటిని హైపర్ పిగ్మెంటేషన్ అంటారు. ఇవి ఎక్కువగా బుగ్గలు, ముక్కుకి ఇరువైపులా వస్తూ ఉంటాయి. భుజాలు, మెడ, వీపు మీద కూడా ఇలాంటివి మచ్చలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ మచ్చలు అందంగా ఉన్న వ్యక్తులను సైతం అందహీనంగా మార్చేస్తాయి. వీటికి సాధారణమైన మచ్చలకి తగ్గించే చిట్కాలు పాటిస్తే సరిపోతుంది. మంగు మచ్చలు ఎందుకు వస్తాయి? ఈ మచ్చలు శరీర తత్వాన్ని బట్టి మారుతూ ఉంటాయి. వయసుతో పాటు చర్మంపై పడే ప్రతికూలత వల్ల ఈ మచ్చలు ఎక్కువ వస్తూ ఉంటాయి. మొటిమలు వ్యాప్తి, పుట్టుమచ్చలు కూడా ఇందుకు కారణం. కొందరిలో హార్మోన్లు సమతుల్యం లోపం వలన, మరికొందరికి వంశపారంగా పర్యంగా ఈ మచ్చలు ఏర్పడుతూ ఉంటాయి. ఇవి నొప్పిని, బాధను కలిగించవు, కానీ మానసికంగా కుంగదీస్తాయి. శరీరంలో ఉండే మెలనిన్ అనే వర్ణద్రవ్యం ఎక్కువగా తయారైతే హైపర్ పిగ్మెంటేషన్ కు దారితీస్తుంది. అవి ఒకే చోట పేరుకుపోవడం వల్ల ఒంగు మచ్చలు వస్తాయి. సూర్యకిరణాలలోని అతినీల లోహిత కిరణాలు చర్మానికి తగలడం వలన ఈ ప్రక్రియ జరుగుతుంది. ఈ సమయంలో మెలనిన్ ఎక్కడైతే ఉండిపోతుందో అక్కడ మంగు మచ్చలు తయారవుతాయి. జీవక్రియ సమస్యలు, పోషకాహారం లోపం, అధిక ఉష్ణోగ్రత, కాలుష్యం, అనుధార్మికత ఔషధాల వల్ల కూడా ఇవి ఏర్పడతాయి. అయితే ఈ మచ్చలను చూసి మీరు కుంగిపోక్కరలేదు. వీటిని తగ్గించేందుకు కూడా కొన్ని చిట్కాలు పాటిస్తే సరిపోతుంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. బంగాళదుంపతో బంగాళదుంపపై ఉండే తోలుని తొలగించి సన్నగా తురమండి. దాన్ని పలచని గుడ్డలో వేసి రసం వచ్చేలాగా పిండండి. అది దూదిలో ఆ రసాన్ని ముంచి మచ్చలపై పూయండి. పదిహేను నిమిషాల తర్వాత చల్లని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోండి. ఇలా రోజు విడిచి రోజు చేస్తూ ఉంటే తప్పకుండా మచ్చలు తొలగిపోతాయి. టమాటా కలబంద. ముఖంపై ఉండే మచ్చలను తగ్గించుకోవడంలో టమాటా ఉత్తమంగా పనిచేస్తుంది. టమాటా గుజ్జును మచ్చలకు రాసుకుని ఇరవై నిమిషాలు వదిలేయాలి. ఆ తర్వాత చల్లని నీటితో మొహాన్ని శుభ్రం చేసుకోవాలి. మీ ఇంట్లో కలబంద అందుబాటులో ఉంటే మచ్చలపై రాస్తూ ఉండాలి. కలబందను కేవలం ముఖంలో మచ్చలకే కాకుండా ముఖం మొత్తం కూడా రాసుకున్నా మంచిది.
నిమ్మరసం. ఒక గిన్నెలో రోజ్ వాటరు, నిమ్మరసం, కీరాదోస రసం, తేనె వేసి బాగా కలపండి. ఆ మిశ్రమాన్ని ముఖానికి రాయండి. పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాల వరకు ఉంచి దాని తర్వాత చల్లని నీటితో కడిగేయండి. ఇలా రోజ్ వాటర్ లేక నిమ్మరసం, తేనె కలిపి రాసినా చాలు. ఇలా రోజు చేస్తూ ఉంటే మంగు మచ్చలు త్వరగానే మాయమైపోతాయి. టమోటా ముల్తానీ మట్టి. టమోటా రసంలో కాస్త గంధం పొడిని కలపండి. ఆ మిశ్రమాన్ని ముల్తానీ మట్టితో కలిపి పేస్ట్ లాగా చేయండి. అనంతరం ఆ పేస్ట్ని మొహంపై ఉన్న మచ్చలపై రాయండి. ఇరవై నిమిషాలు లేదా ముప్పై నిమిషాల తర్వాత ముఖాన్ని కడగండి. వారంలో రెండు మూడు సార్లు ఇలా చేసినట్లయితే ఈ చిట్కా చక్కగా పనిచేసి మచ్చలు తొలగిపోతాయి. పాలు ఉత్పత్తులతో గేదె పాలు, వెన్నతో కూడా రోజు మనం రాసుకున్నట్లయితే మొహానికి మచ్చలు, మొంగు మచ్చలు మాయమైపోతాయి. గేదె పాలలో కాస్త పసుపు, ఎర్రచందనం కలిపి ముఖానికి రాసుకుంటే సత్ఫలితాలు ఉంటాయి. మేకపాలలో జాజికాయను అరగతీసి ఆ మిశ్రమాన్ని ముఖానికి రాస్తే మొంగు మచ్చలు కనిపించవు. ఎర్ర కందిపప్పు పౌ పౌడర్ పాలలో వేసి నెయ్యి వేసి మొంగు మచ్చలపై రాస్తే త్వరగానే ఉపశమనం లభిస్తుంది. చూశారు కదండి, ఈ చిట్కాలు పాటిస్తే తప్పకుండా మొహం మీద ఉన్న మచ్చలు, మొంగు మచ్చలు తొలగిపోతాయి. అలాగే శరీరం మీద ఏ భాగం పైన వచ్చినా కూడా ఈ చిట్కాలను పాటించి చూడండి, తప్పకుండా ఫలితం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోకి లైక్ చేయండి, కమెంట్ చేయండి. ధన్యవాదాలు. Thank you.